నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో చూడండి కోతులు, కొన్ని వేల కోతులు, వేల మీదనే ఉంటాయి. అన్ని కోతులు ఒకటేసారి వచ్చాయి మా పొలం దగ్గరికి. చూడండి, ఇవి ఎందుకు ఒక రెండు మూడు గుంపులు కలిసి ఒకే చోట చేరి వాటికి అడవి మొ అడవి మొత్తం అంతరించిపోతుంది కాబట్టి వాటికి ఏడుండనో అర్థం కాక మొత్తం ఆగమై అలా తిరుగుతున్నాయి అన్నమాట. ఇలా ఇన్ని కోతులు వస్తే మాత్రం పంట చేను పంట చేనులకు మాత్రం చాలా నష్టం జరుగుతుంది. మొక్కజొన్న మొక్కజొన్న ఇతర పత్తి కానీ, కంది కానీ, బొబ్బెర పెసర కానీ ఇతర పంటలకు చాలా నష్టం జరుగుతుంది. ఒకేసారి పంటపై చేరి మొత్తం నష్టం వాటిల్లుతుంది. వరి కంటే లోపలికి ఏం రావు కానీ గట్ల పైన కొంచెం కొంచెంగా ఖరాబ్ చేస్తూ ఉంటాయి. ఇది చాలా అంటే చాలా విపరీతంగా ఒకటేసారి వచ్చాయన్నమాట. చూడండి, కొన్ని వేల కోతులు ఇవి. ఒక్క కోతికి రెండు, ఒక్క పిల్ల, ప్రతి ఒక్క కోతికి ఒక పిల్ల ఉన్నది, ఒక పిల్ల కంపల్సరీ. పిల్లలు అన్నీ కలిసి కొన్ని వేలు ఉన్నాయి. చూడండి ఎట్లా ఎట్లా వెళ్తున్నాయి చూడండి, విపరీతమైన కోతులు. మీ మీ ఏరియాలో కోతులు కోతుల బెడద ఎక్కువ ఉందా, పందుల బెడద ఎక్కువ ఉందా, వేటి బెడద ఎక్కువ ఉంది? మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మా సైడ్ అయితే అడవి మొత్తం చాలా వరకు చెట్లన్నీ పోయాయి. అందుకోసమే కోతులు వాటికి ఉండడానికి స్థావరం లేక ఇట్లా అగాధమై తిరుగుతున్నాయి. వాటిది కూడా తప్పేం లేదు, మనుషులు మనుషులు చేయబట్టి ఇలా మొత్తం అడవులు ఉంటే ఒక చోటు ఉంటాయి కాబట్టి ఇవి ఇట్లా బాగా ఇట్లా సంచ మందలు రెండు మూడు రకాల మందలు ఒక జాగాలో చేరి సంచరిస్తున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.